నమః. ప్రణవాశ్రమం ఎల్బాక గ్రామం. ఈ ఆశ్రమ స్థాపన 1979 పూజ్య శ్రీ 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 దయానందగిరి స్వామి ఆధ్వర్యంలో ప్రారంభించబడి అప్పటి నుండి నిర్విఘ్నంగా ఈ ఆశ్రమం లోపల చాతుర్మాస వ్రతాలు, తర్వాత సత్సంగాలు, గీతా పారాయణం, భాగవత సప్తాలు నిర్వహించడం జరుగుతుంది. పూర్వము పెద్దలు దీన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు కానీ, చుట్టూ ఉన్న ప్రజలు కానీ, గ్రామాల ప్రజలు కానీ, మరి ఆ పూజ్య సత్యానందగిరి ఆధ్వర్యం లోపల ఈ ఆశ్రమం లోపల నెలకు 4 గీతా జ్ఞానయజ్ఞాలు, తర్వాత సత్సంగము, భజన, ధ్యానం జరుగుకుంటూ ఇప్పుడు వచ్చే ఆషాఢ పౌర్ణమికి చాతుర్మాస వాసం కూడా ప్రారంభమవుతుంది. ఇటువంటి ఆశ్రమం లోపల ఆశ్రమం ఒకసారి వచ్చి సత్సంగంలో పాల్గొంటే 100 దేవాలయాలు తిరిగిన ఫలితం మనకు వస్తుంది. ఆశ్రమం లోపల ఆత్మవిద్య 84 లక్షల జీవరాశి లోపల మన మానవ జన్మ ఉత్కృష్టమైన జన్మ కాబట్టి ఈ జన్మ తీసుకుని వచ్చినందుకు మనం జీవితం లోపల మన మనుగడ ఎట్లా, మనం భగవంతుని చేరుకోవడం ఎట్లా అనేది ఈ సత్సంగం లోపల ఈ గీతా జ్ఞానం యొక్క యజ్ఞం లోపల చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనుష్యత్వం వచ్చినప్పుడు మనుష్యత్వం వచ్చుడే చాలా గొప్పతనం. అలా అందులో మోక్షానికి ప్రయత్నం చేసుడు ఇంకా మంచి గొప్పతనం. మనుష్యత్వం మోక్షత్వం మహాపురుష సంశయానందుడు పెద్దల సాంగత్యం లోపల జీవితం గడుపుతూ మన జీవితం జన్మ ధన్యమవుతుంది. మనం భగవంతుడి దగ్గరై ఆ భగవంతునిలో చేరుకోవడానికి అవకాశం ఈ మనుష్య జన్మకే ఉన్నది. ఏ జంతు జాలానికి ఇటువంటి అవకాశం లేదు. ఈ అవకాశాన్ని మనం చుట్టు గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలి. మనం భగవద్గీతలో చెప్పిండు ఏమంటే భగవంతుడు అర్జున్ని సారథిగా మన కొరకే చెప్పిండు భగవద్గీత. ఏమని చెప్పిండంటే మీ ఆత్మ నాశనం లేనిది, దీనికి పుట్టడం అనేది పెరగడం అనేది లేదు, నీటిలో తడిసేది కాదు, గాలిలో ఎండేది కాదు, తర్వాత దీనికి మరణం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఆత్మసుఖంలో సత్సంగత్యంలో జీవించడానికి మనం ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రలమై మనము ఇప్పుడు 60 సంవత్సరాలు దాటిందంటే ఎక్కువ శాతం మన సంపదలను పుత్రులకు వాళ్ళకు అప్పచెప్పి తర్వాత మనం ఆశ్రమ జీవితాన్ని గడపాలి. ఆశ్రమ జీవితం గడిపితే భగవంతుని యొక్క జపము, భగవంతుని యొక్క ధ్యానము, భగవంతుని యొక్క స్మరణ మనకు జరుగుతుంది. జరిగి భగవంతుని యొక్క ఐక్యమయ్యటానికి మన జన్మ సార్థకమవుతుంది. మనము పూర్వము జనక మహారాజు ఉండేవాడు. జనక మహారాజు యాజ్ఞవల్కుడు గురువుగా చేసుకొని ఆత్మ గురించి తెలుసుకోవడం జరిగింది. యాజ్ఞవల్కుడు ఆయనకి ఇద్దరు భార్యలు, మైత్రేయి, కాత్యాయని. నేను అడవిలో పోయి భగవంతుని ఆత్మసుఖాన్ని అనుభవిస్తానని ఆ యొక్క మైత్రేయికి చెప్తే, నీ ఆస్తులు వంచిన తర్వాత నీ ఆస్తులు మైత్రేయి ఆస్తులతో సంబంధం లేదు, మీరు దేని గురించి తెలుసుకుంటారో అంటే ఆత్మవిద్యను నాకు తెలపాలని ఆ మైత్రేయి ఆ యొక్క యాజ్ఞవల్క మహర్షిని అడగడం జరిగింది. అంటే నేను కూడా నీ లెక్క జపోదానాలు చేసుకుంటా అడవిలో రాలేకపోయినా కానీ ఇంటి లోపల ఆత్మసుఖాన్ని అనుభవించాలి కదా, దాని గురించి చెప్పడం చెప్పాలని కోరితే ఆత్మ గురించి ఆ యొక్క యాజ్ఞవల్క మహర్షి బృహదారణ్య ఉపనిషత్తులో చెప్పడం జరిగింది. ఏమనంటే, నీవు వెలుతుర్ల సూర్యుని ద్వారా వెలుతురు లోపల ప్రపంచాన్ని చూస్తున్నావు, రాత్రి చీకటి అయిన తర్వాత చంద్రుని లోపల ప్రపంచాన్ని చూస్తున్నావు, చంద్రుడు పోయిన తర్వాత అగ్ని వెలుతురు లోపల ప్రపంచాన్ని చూస్తున్నావు, తర్వాత ఏ యొక్క నక్షత్రాల లోపల కాంతి లోపల ప్రపంచాన్ని చూస్తున్నావు, సుషుప్తి లోపల నువ్వు ఎట్లా జీవించగలుగుతున్నావు, స్వప్నం లోపల ఈ ప్రపంచాన్ని ఏ విధంగా చూస్తున్నావు, దేని ద్వారా చూస్తున్నావు అని అడిగితే అన్నిటికీ కారణము నీ ఆత్మనే. స్వప్నం లోపల నీ ఆత్మ ప్రపంచాన్ని సృష్టించుకుంటాను, సృష్టించుకొని మళ్ళా స్వప్నం మాయమైతే నీకు ఆ ప్రపంచం మాయమవుతుంది. ఈ ప్రపంచం కూడా జాగ్రత్త అవస్థ లోపల ప్రపంచం కూడా అటువంటిదే, రజ్జు సర్ప భ్రాంతి అని మహాత్ములు చెప్పిండ్రు. అంటే సర్పంగా భ్రాంతి కలుగుతుంది, కానీ వాస్తవంగా ఆడ సర్పం లేదు, ఉన్నది ఒక ప్రపంచము పరమాత్మ రూపకంగా ఉన్నది. కానీ మనము పరమాత్మ రూపకంగా కావాలంటే ఆ యొక్క ఆత్మసుఖం లోపల సద్గురుల సాంగత్యంలో నివసిస్తేనే, అంటే ఎప్పటికీ మన మనసు మీద దృష్టి పెంచి ఉంటేనే ఎటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అనవసర భక్తులందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సద్గురుదేవులకు నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.
సాక్షకులతోటి నెయముల్ నితాంతాపారభూతదయయున్ తాపసమందారమాకు దయసేయగదే, తాపసమందారమాకు దయసేయగదే.
జై బోలో రాజారాం.
శ్రీరామనామాలు శతకోటి, శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి, శ్రీరామనామాలు శతకోటి.
తండ్రి ఆనతి తలదాల్చు తనయుడు దశరథ రామయ్య స్తవనీయుడు. తండ్రి ఆనతి తలదాల్చు తనయుడు దశరథ రామయ్య స్తవనీయుడు. కడమేటి విలు విరసి కలికిని చేకొన్న, కడమేటి విలు విరసి కలికిని చేకొన్న కళ్యాణ రామయ్య కమనీయుడు, కమనీయుడు. శ్రీరామనామాలు శతకోటి. సుదతి జానకి తోటి శుభ సరసమాడేటి సుందర రామయ్య సుకుమారుడు. సుదతి జానకి తోటి శుభ సరసమాడేటి సుందర రామయ్య సుకుమారుడు. కోతి మూకలచే లంకపై దండెత్తే, కోతి మూకలచే లంకపై దండెత్తే కోదండ రామయ్య రణధీరుడు, రణధీరుడు. శ్రీరామనామాలు శతకోటి. పవమానసుతుడు పాదాలు పట్టగా పట్టాభిరామయ్య పరంధాముడు. పవమానసుతుడు పాదాలు పట్టగా పట్టాభిరామయ్య పరంధాముడు. అవనిలో సేవింప ఆశ్రితుల పోషిం శతకోటి.